Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మసాలా గుత్తి వంకాయ కర్రీని టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ మసాలాతో ఒక్కసారి గుత్తి వంకాయ కర్రీ చేశారంటే క్యాటరింగ్ స్టైల్లో ఫంక్షన్స్లో పెట్టే మసాలా వంకాయ కూర టేస్ట్ ఎలా ఉంటుందో అచ్చం అలాగే ఉంటుందండి. అదిరిపోయే రుచితో స్పెషల్ గుత్తి వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరిని వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరిని ఇలా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను వేసుకొని ఫ్రై చేయండి. చివరగా ఇందులోకి ఒక పది జీడిపప్పును వేసుకొని వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఈ కర్రీ కోసం ఒక పావు కిలో లేత వంకాయలను తీసుకున్నానండి. వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా నాలుగు వైపులు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నామంటే మనం మసాలా పెట్టుకోవటానికి వంకాయలు చాలా బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఆ సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కల్ని వేసుకున్నామంటే వంకాయ ముక్కలు ఎంతసేపు ఉన్నా నల్లగా రాకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇలాగే మిగిలిన వంకాయలన్నింటినీ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం మీరు ఏ రకం వంకాయలనైనా తీసుకోవచ్చు. ఇలా తెల్లగా ఉండే వంకాయలైనా తీసుకోవచ్చు, లేదంటే నల్లటి వంకాయలైనా తీసుకోవచ్చు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న మసాలా దినుసులన్నింటినీ అందులోకి వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటన్నింటినీ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుంటే మనకి ఈ మసాలా కర్రీ కోసం మసాలా అనేది రెడీ అయిపోతుంది. తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకొని వీడియోలో చూపించిన విధంగా మసాలా పేస్ట్ని ఇలా వంకాయ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా లోపలికి కూర్చుకోవాలి. ఇలా మసాలా లోపలికి పెట్టుకున్నామంటే మనకి వంకాయలు ఫ్రై అయినప్పుడు ఆ మసాలా అంతా వంకాయ పీల్చుకొని తినేటప్పుడు గుత్తి వంకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగే మిగిలిన వంకాయలన్నింటినీ మసాలా పెట్టుకొని తీసుకోవాలి. వంకాయలు కట్ చేసుకునేటప్పుడు పుచ్చులు లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా వంకాయలన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని పోపు బాగా ఫ్రై అయిన తర్వాత వంకాయల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. వంకాయలను కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మిగిలిన వైపుకు టర్న్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా వంకాయలన్నింటినీ రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలా పేస్ట్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి వంకాయలకు పట్టేలాగా కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి సాల్ట్ మొత్తం ఈ వంకాయలకు పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వంకాయలు కొంచెం మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్లో వంకాయలు మగ్గటం వల్ల వంకాయ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మిగిలిపోయిన మసాలా పేస్ట్ని వేసుకొని ఈ మసాలా పేస్టు కొంచెం పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని కొంచెం పచ్చివాసన పోయే అంతవరకు ఈ మసాలా పేస్టును ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కొంచెం ఆయిల్ పైకి తేలే అంతవరకు ఈ వంకాయల్ని మసాలా పేస్ట్ను ఉడికించుకుంటే మనకి గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, మసాలా పేస్ట్లో నుంచి మనకు ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకున్నానండి. మీకు గ్రేవీ మరీ చిక్కగా కావాలనుకుంటే కొంచెం తక్కువ పోసుకోండి, మరీ పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ పోసుకోవచ్చు.
ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకొని కర్రీ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి.
ఇలా గ్రేవీలో వంకాయలు ఉడికించటం వల్ల వంకాయలు సాఫ్ట్గా కుక్ అవుతాయి. చివరగా ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని గ్రేవీ కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకున్నామంటే వేడివేడిగా మసాలా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుందండి. ఇలా ఫంక్షన్స్లో చేసే విధంగా క్యాటరింగ్ స్టైల్లో మసాలా గుత్తి వంకాయ కర్రీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ వేటిల్లో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you.